ఎక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు హిందూ మతంలోనే బౌద్ధుల్ని ఎన్ని చోట్ల ఓచుకోత కోయలేదు, జైనుల్ని ఎంత ఓచుకోత కోయలేదు?
ఉమ్. ఎక్కడ కోసారమ్మా? ఏమన్నా హిస్టరీలో ఉందా రికార్డు?
అరే ఎందుకు లేదండి, హిస్టరీలో ఉంది.
ఎక్కడుంది?
ఎన్ని జైన జైన టెంపుల్స్ని ఎన్నిటిని పడగొట్టిన చరిత్ర ఉన్నది. ఇప్పుడు అరే శైవులు వైష్ణవులు కొట్టుకోలేదా
లేదమ్మా, లేదు. ఎక్కడన్నా ఉంటే ఆధారాలు చూపెట్టండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడే మీరు ఆధారం అడిగారు, ఆధారం చూపెట్టాలన్నారు.
అసలు? ఆ
శైవులు వైష్ణవులు కొట్టుకున్న ఒక్క ఆధారం నాకు చూపెట్టండి,
నేను తర్వాత పంపిస్తాను మీకు, నేను పంపిస్తాను.
నాకు చెప్పండి. ఎందుకంటే నేను దీని మీద ఎక్స్టెన్సివ్గా రీసెర్చ్ చేసిన ఎక్కడా లేదు. కమల్ హాసన్ అనే ఒక క్రిస్టియను దీన్ని అంటే ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడానికి దశావతారం అనే ఒక అంటే థర్డ్ క్లాస్ సినిమా తీశాడు నా ప్రకారం.
ఓకే ఓకే
సో దానికి ఆధారం లేదు. ఇంకోటి, మీరు చెప్తున్న బుద్ధుల మీద జైనుల మీద హిందువులు అత్యాచారం చేశారన్నారు కదా, మీరు అంబేద్కర్ గారి బుక్ ఒకటి చూడండి, డిక్లైన్ ఆఫ్ బుద్ధిజం అని ఒక బుక్ రాశారు ఆయన. దాంట్లో ఆయన స్పష్టంగా చెప్పింది ఏంటంటే బుద్ధిజం ఇండియాలో నశించడానికి కారణం ఇస్లాం, ఆయన స్టేట్మెంట్ ఉంది, అంబేద్కర్ రాసిన బుక్లో ఉంది.
ఓకే, తప్పకుండా తప్పకుండా చదువుతాను.
సో మీరు చదువుకోండి. బుద్ధిజం అంటే రెండుటి మీద దాడి జరిగింది, అటు బుద్ధిజం మీద దాడి జరిగింది, హిందూయిజం మీద దాడి జరిగింది. కానీ హిందూయిజం ఎందుకు బట్ట బట్టి బట్ట కలిగిందంటే కొందరు రాజులు దాన్ని హెల్ప్ చేశారు.